అందరికీ నమస్కారం. నా పేరు మారిపల్లి మాధవి, Telangana Jagruthi రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని Telangana Jagruthi పక్షాన ఆరోగ్యశ్రీ బకాయిలు వెంటనే చెల్లించాలని, పేదల పట్ల ఈ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణిని వీడనాడాలని చెప్పేసి Telangana Jagruthi పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం పేదల ప్రజల పక్షాన కక్ష సాధింపు చర్యగా చేస్తున్నది. పేదలకు ఉచితంగా అందించవలసినటువంటి ఆరోగ్యశ్రీ పథకాలను, వాటికి సంబంధించిన నిధులను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. దాని గురించి నిర్లక్ష్యం వహించొద్దని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆరోగ్యశ్రీ పథకం కోసం ఎప్పటికప్పుడు నిధులు విడి విడుదల చేయకపోవడంతో ఇప్పటి వరకు వెయ్యి కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడి ఉన్నది. కాబట్టి దానివల్ల ప్రజాప్రభుత్వాన్ని వీళ్ళు డబ్బాలు కొట్టుకోవడమే జరుగుతుంది తప్ప కాంగ్రెస్ సర్కారు పేదల కోసం ఎటువంటి న్యాయం చేస్తలేదు. పేద ప్రజల ఆరోగ్యం కోసం ఏమాత్రం పట్టించుకోవట్లేదు. పేద ప్రజలకు జరగాల్సినటువంటి వైద్యంలో నిర్లక్ష్యం వహిస్తుంది. పేదలు, ఉద్యోగులు, జర్నలిస్టులు ఉచితంగా అందించాల్సినటువంటి వైద్య పథకాల పట్ల పూర్తిగా నిర్లక్ష్యాన్ని వ్యవహరిస్తున్నదని Telangana Jagruthi ఈరోజు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. ఆరోగ్యశ్రీ నిధులు విడుదల చేస్తామని గత జనవరిలోనే ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు దాన్ని మాత్రం అమలు చేయలేదు. మన జూన్ ముప్పై ఒకటి నాటికి తొమ్మిది వందల ఎనభై ఒక కోట్ల రూపాయలు బకాయి పడి ఉందని చెప్పేసి ఆధారాలతోటి సమర్పించినారు. కార్పొరేట్ హాస్పిటల్కు ఈ ప్రభుత్వం పథకం కింద బకాయి పడ్డదని చెప్పేసి కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు వాళ్ళు విన్నవించుకుంటున్నారు. అయినా ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు విడుదల చేయకపోవడం చాలా అమానుషం. ఇప్పుడు ఆ బకాయిలు వెయ్యి కోట్ల దాకా పెరిగాయి. బకాయిలు చెల్లించకుంటే ఈ నెల ముప్పై ఒకటిన ముప్పై ఒకటి నుంచి వైద్య సేవలు అందించమని చెప్పేసి వైద్య సేవలకు సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ సంబంధించిన హాస్పిటల్ అసోసియేషన్ ఇప్పటికే వార్నింగ్ ఇచ్చి ఉన్నది. ఒకవేళ ఉచిత వైద్యం ఆపేస్తే ప్రధానంగా పేదలు చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇది పేద ప్రజల ప్రాణాలతో ప్రభుత్వం చెలగాట మాడుతున్నది. ఈ విధంగా చేస్తే మాత్రం తెలంగాణ జాగృతిగా మేము ఊరుకోమని చెప్పేసి మేము హెచ్చరించడం జరుగుతుంది. పేదల పట్ల తెలంగాణ ప్రభుత్వం అనుసరిస్తున్న నిర్లక్ష్య వైఖరిని Telangana Jagruthi ఎప్పటికప్పుడు తీవ్రంగా తప్పుపడుతున్నది. వెంటనే ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించి పేదల వైద్యానికి ఆటంకం కలగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే సమయంలో పేదలు, అల్పదాయ వర్గాల పట్ల కార్పొరేట్ ఆసుపత్రులకు వారు కూడా కఠినంగా వ్యవహరించొద్దని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రభుత్వ బకాయిలతో సంబంధం లేకుండా పేదలకు సమయానికి అవసరమైనటువంటి వైద్యాన్ని అందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారి ప్రాణాలు కాపాడాలని చెప్పేసి కార్పొరేట్ హాస్పిటల్ని మేము Telangana Jagruthi పక్షాన రిక్వెస్ట్ చేయడం జరుగుతున్నది.
ఆశాలకు సంబంధించినటువంటి డిమాండ్స్ కూడా రేపు ఆశాలు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున డిఎంఎన్హెచ్ఓ ఆఫీసుల ముందు, ఇందిరా పార్క్ ముందు ధర్నా చేస్తారు. వారికి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు వేతనాలు పెంచుతామని చెప్పేసి, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తాను అని చెప్పేసి వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది, మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అయినా ఇప్పటికి వారి గురించి పట్టించుకోకపోవడం వల్ల ఈ ప్రభుత్వం ఏర్పడ్డప్పటికి ఇప్పటికీ ఆశాలు ఒక నాలుగైదు దఫాలుగా ధర్నాలు చేయడం జరిగింది. రేపు కూడా ఇందిరా పార్కు దగ్గర పెద్ద ఎత్తున వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. పైపెచ్చు డిమ్ సి డిఎంఎన్హెచ్ఓ ఆఫీసుల ముందు ఇంకొక యూనియన్ వాళ్ళు కూడా ధర్నా చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి గ్రామీణ ప్రాంతంలో పనిచేసేటువంటి ఆశాలకు మీరు ఏదైతే హామీ ఇచ్చిరో దాన్ని కూడా వెంటనే మీరు అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కేసీఆర్ గారి కిట్స్ను కూడా మీరు చెల్లించాలి. కేసీఆర్ కిట్టు చెల్లించకుండా అమ్మ ఒడి కార్యక్రమాలను కూడా మీరు పక్కన పెట్టిరు. గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రవేశపెట్టినటువంటి ఈ వన్ జీరో ఎయిట్ ప్రోగ్రామ్ని, ఆరోగ్యశ్రీ ప్రోగ్రామ్ని కేసీఆర్ గారు గౌరవించి అలాగే కంటిన్యూ చేశారు. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏదైతే కేసీఆర్ గారు ప్రవేశపెట్టిరో కేసీఆర్ గారు కిట్టును అందించకుండా వారు చాలా నిర్లక్ష్య ధోరణి చేయడం మాత్రం ఈ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. కేసీఆర్ కిట్ వల్ల చాలామంది పేద ప్రజలు ఎంతో లాభపడ్డారు, చాలా సంతోషపడ్డారు. దాన్ని యథావిధిగా కంటిన్యూ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆరోగ్యశ్రీ ద్వారా హాస్పిటల్లో జాయిన్ అయినటువంటి పేషెంట్స్ నుండి ఉచిత ట్రీట్మెంట్తో పాటు బస్సు ఛార్జీలు ఇచ్చి పంపించినటువంటి మహానుభావుడు కేసీఆర్ గారు ఉన్నది. ఆ అవసరం ఖచ్చితంగా ప్ర ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా చెయ్యాలి కాబట్టి ప్రజలకు చాలా అవసరమైనటువంటి విషయం కాబట్టి దాన్ని కొనసాగించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. కానీ ఆ విధంగా చేయకుండా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో హాస్పిటల్స్ యాజమాన్యం ప్రజల మీద భారం మోపుతున్నది. వారు ఇచ్చేటువంటి ఆరోగ్యశ్రీ బిల్లులు ఇవ్వకపోవడం వల్ల ప్రజల వద్ద నుంచి లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నది. అవన్నీ కూడా మీరు పట్టించుకోవాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆరోగ్యశ్రీలో జాయిన్ అయినప్పటి నుంచి పేషెంట్స్ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నది. దీంతో పాటు డిఎంఎన్హెచ్ఓలు పట్టించుకోకపోవడం వల్ల హాస్పిటల్లో అధికంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఏదైతే ప్రభుత్వ హాస్పిటల్లో కనీసం ఇన్స్పెక్షన్ లేకుండా అయిపోతున్నది. పేషెంట్స్కి ఏ విధమైన ట్రీట్మెంట్స్ ఇస్తున్నారో కూడా తెలుస్తలేదు. ఈ మధ్యకాలంలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. డాక్టర్స్ ఎవరు కూడా సరిగా పట్టించుకోవడం లేదని చెప్పేసి, దాంతోపాటు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ షాప్స్ ఉన్నాయో ఆ మెడికల్ షాప్స్లో ఎక్కడ చూసుకుంటే ఏ మెడికల్ షాప్లోనైనా కూడా ఒక బీ ఫార్మసీ, ఎం ఫార్మసీ చేసినటువంటి వాళ్ళు ఎవరు కూడా పనిచేస్తలేరు. తక్కువ జీతంతో ఏదో ఎనిమిది పదివేల రూపాయల కోసం మామూలు వ్యక్తి పిల్లగాలను, ఏదో టెన్త్ ఇంటర్ చదువుకున్నటువంటి పిల్లగాలను మెడికల్ షాప్లలో పెట్టేసి వాళ్ళతోటి పని చేయించుకుంటున్నారు. మరి డ్రగ్ ఇన్స్పెక్టర్ సంబంధించిన వాళ్ళు డ్రగ్స్ వ్యవస్థ ఏం చేస్తున్నది ఇప్పటికి కూడా ఎవరు కూడా ఎంక్వైరీ చేసినటువంటి సందర్భం లేదు. నిన్న ఒకటి రెండు జిల్లాలో ఏదో వెళ్తున్నారు అని చెప్పేసి వరకు మెడికల్ షాప్స్ అన్ని క్లోజ్ చేసుకున్నారని చెప్పేసి మాకు ఇంతకుముందు అందినటువంటి సమాచారం. మరి మీరు పర్ఫెక్ట్గా ఉంటే ఎందుకు షాప్స్ కూడా క్లోజ్ చేసుకున్నారు? మరి ప్రభుత్వం ఏం చేస్తున్నది? మరి మెడికల్ షాప్స్ని ఎందుకు మీరు ఎంక్వైరీ చేస్తలేదు? ప్రైవేట్ హాస్పిటళ్ళలోకి ఎందుకు వెళ్ళి ఎందుకు ఎంక్వైరీ చేస్తలేరు? ప్రభుత్వ హాస్పిటల్లో వచ్చేటువంటి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంది, న్యాయంగా నాణ్యతగా ఉందా లేదా? ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇచ్చేటువంటి మెడిసిన్స్ క్వాలిటీ లేవు.
అవన్నీ కూడా మీరు ఎంక్వైరీ చేయాలి. దళ దళారుల మధ్యలో, ప్రభుత్వం మధ్యలో ప్రజలు నష్టపోతున్నారు, ప్రజల ఆరోగ్యం దెబ్బతింటుంది కాబట్టి ప్రజలు చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ప్రజల ప్రాణాలతోటి, పేద ప్రజల ప్రాణాలతోటి చెలగాడటం ఆడవద్దు ఆడవద్దు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇదే విధంగా చేస్తే మాత్రం Telangana Jagruthi పక్షాన మేము పెద్ద ఎత్తున పోరాటం చేయవలసి వస్తుందని కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా దాటవేస్తుంది. ఏదైతే మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి మహిళలు వేసినటువంటి ఓట్లను మీరు ఆసరాగా తీసుకుని ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా పోరాటానికి సిద్ధమవుతున్నారు. మీరు హామీ ఇచ్చి ఇరవై ఒక్క నెలలు అవుతున్నది. నేను అధికారంలోకి రాగానే ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పడం జరిగింది. ఇప్పటికీ మాకు ఇరవై ఒక్క నెలకు సంబంధించి యాభై రెండు వేల ఐదు వందల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మహిళకు బాకీ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో మహిళా మంత్రులు ఒకసారి ఆలోచించాలి, సోనియా గాంధీ గారు ఆలోచించాలి, ప్రియాంక గాంధీ గారు ఆలోచించాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము సోనియా గాంధీ గారికి లెటర్స్ రాయడం కూడా జరిగింది. సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఈ రాష్ట్ర పర్యటనకు ఎలక్షన్స్ సందర్భంలో, ఎలక్షన్స్ ముందు వచ్చినప్పుడు మీరు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మీరందరూ ఇప్పుడు ఏం చేస్తున్నారు? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు రావాల్సినటువంటి ఇరవై ఐదు వందల రూపాయల బకాయి యాభై రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున వెంటనే ప్రతి మహిళకు చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈరోజు మేము ఈ లెటర్ ద్వారా చేసినటువంటి ఈ నిరసనను రాష్ట్ర వ్యాప్తాన గల్లీ గల్లీ నిరసన వ్యక్తం చేసి ఢిల్లీ దాకా నిరసన వ్యక్తం చేస్తామని చెప్పేసి Telangana Jagruthi పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. దీంతోపాటు మీరు ఎలక్షన్స్ సమయంలో ప్రతి మహిళకు పెళ్లి చేసుకున్న సందర్భంలో గతంలో కేసీఆర్ గారు కేవలం కళ్యాణ లక్ష్మి మాత్రమే ఇచ్చిండ్రు. ఏ పేదింటి ఆడబిడ్డ పెళ్లి చేసుకున్నా కూడా నేను కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని చెప్తారు. మరి మీరు ఇస్తారన్న తులం బంగారం ఇప్పుడు ఎక్కడి వరకు పోయిందో తెలియదు. మీరు ఇస్తానన్నప్పటి నుంచి ప్రభుత్వం ఫ్రీగా తులం బంగారం ఇస్తానన్నదని చెప్పేసి బంగారం విలువ కూడా పైపెచ్చారు, రెండంతలు మూడంతలుగా పెరిగింది. ఈరోజు లక్ష రూపాయలకు తులం బంగారం అయింది. కానీ మీరు మాత్రం ఒక గ్రాము కూడా ఏ పేదింటి బిడ్డకు ఇచ్చినటువంటి దాఖలు లేదు. మీరు వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి ఎంతమంది పేద బిడ్డల కళ్యాణాలైనో వారందరికీ మీరు కళ్యాణ లక్ష్మితో పాటు మీరు ఏదైతే హామీ ఇచ్చిరో ఇచ్చినటువంటి తులం బంగారం కూడా వెంటనే మీరు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు మీరు అధికారంలోకి వచ్చిన వచ్చే ముందు ఇప్పుడు పేద ముసలి వాళ్ళు, వృద్ధులు, వికలాంగులు ఎవరైనా సరే ఇప్పుడు రెండు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారు, వారికి నాలుగు వేలు చేస్తామని చెప్పేసిండ్రు. వికలాంగులకు ఐదు వేలు చేస్తామని చెప్పేసిండ్రు. ఆ రెండు వేల ముచ్చట కేసీఆర్ గారికి ఇవాళ దండం పెట్టి వృద్ధులందరూ మా అయ్య కేసీఆర్ గారు వాళ్ళ మేము బ్రతుకుతున్నామని చెప్పేసి అంటారు. మీరు ఇస్తానన్న నాలుగు వేల రూపాయలు అటకెక్కినాయి, వెంటనే నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా మీరు అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
దాంతోపాటు చదువుకునేటువంటి అమ్మాయిలకు స్కూటీలు ఇస్తారని చెప్పేసారు. కాలేజీలకు ఎక్కడికి వెళ్ళినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టే విధంగా కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. మాకు ఇస్తున్నటువంటి స్కూటీలు ఏమైందని చెప్పేసి కవితక్క గారు ఏ మీటింగ్కి వెళ్ళినా అక్క మా తరఫున మీరు స్కూటీల కోసం కొట్లాడండి, అడగండి అని చెప్పేసి పెద్ద ఎత్తున విద్యార్థులందరూ కూడా కవితక్క దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు Telangana Jagruthi పక్షాన మేము స్కూటీలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కాలేజీ విద్యార్థులందరూ త్వరలో నిరసనకు దిగబోతురు. మీరు వెంటనే స్కూటీలు ఇవ్వకపోతే మాత్రం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా విద్యార్థులందరూ కూడా నిరసనకు దిగడం జరుగుతుంది. సోనియా గాంధీ గారు, మీరు ఎక్కడున్నా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఇచ్చినటువంటి హామీలు వెంటనే అమలు చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఒప్పించాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు వెంటనే ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. ఇరవై ఐదు వందల రూపాయల పెన్షన్ ఇవ్వకపోతే మాత్రం మా నిరసనలు చాలా ఉధృతంగా ఉంటాయి. మహిళల కళ్ళు తెరిస్తే మా ఉగ్ర రూపం ఎట్లుంటుందో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ వాళ్లకు మహిళల ప్రభావం ఎట్లా ఉంటుందో కూడా మేము రుచి చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయల పెన్షను, తులం బంగారం, స్కూటీలు, వృద్ధులకు ఇచ్చేటువంటి రెండు వేల రూపాయలను నాలుగు వేల రూపాయలు చేస్తున్న పెన్షను వెంటనే అమలు చేయకపోతే Telangana Jagruthi పక్షాన త్వరలో కవితక్క గారి ఆదేశాల మేరకు మేము గల్లీ గల్లీన నిరసన వ్యక్తమని చెప్పే చేస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తూ thank you, thank you so much.